నమస్కారం. మనం ఎప్పుడు జమ్మూ కాశ్మీర్ గురించి వార్తల్లో వింటున్నాం. కానీ ఈసారి కూడా ఎప్పట్లాగే ఓ వింత సంఘటన జరిగింది. ముస్లిం దేశాల సంఘం ఓఐసీ మళ్ళీ తమ కామెంట్స్తో భారత్పై ఒత్తిడి తెచ్చే ప్రయత్నం చేస్తుంది. అయితే ఎందుకు ఈ సంఘం భారత్ పైన మాత్రమే నోటి కింద చేయి పెట్టే ప్రయత్నం చేస్తుంది? చైనా పైన ఎందుకు గట్టిగా స్పందించరు? ఈ ప్రశ్నలకు సమాధానం ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఓఐసీ ధోరణి జమ్మూ కాశ్మీర్ ఎలక్షన్స్ గురించి. ఓఐసీ అంటే ఆర్గనైజేషన్ ఆఫ్ ఇస్లామిక్ కోఆపరేషన్ వివాదాస్పద వ్యాఖ్యలు చేసింది. కేవలం యాభై ఏడు ముస్లిం దేశాలు కలిసి ఈ సంస్థను తయారు చేశారు. దీని పని ఇస్లామిక్ దేశాల హక్కులను కాపాడడం అని చెప్తారు. కానీ అసలు వాళ్ళు చూస్తున్నది ఒక భారతదేశం మాత్రమే. చైనాలో వాళ్ళ ముస్లింల మీద జరిగే అన్యాయాల మీద ఈ సంఘం ఎప్పుడూ మాట్లాడదు. మీరు ఏమనుకుంటున్నారు? ఇది ఎందుకు జరుగుతుంది? చైనా విషయంలో మౌనం ఎప్పుడు చూసినట్లయితే చైనా మాత్రం ముస్లింల మీద తీవ్రంగా ఒత్తిడి పెడుతూ వచ్చి షీజాంగ్ ప్రాంతంలోని ఉయిగర్ ముస్లింల మీద దుర్వ్యవహారాలు చేస్తుంది. అక్కడ ముస్లింలకు స్వేచ్ఛ కూడా లేదు. వాటికి దారులు పెంచుకునే స్వేచ్ఛ కూడా లేకుండా చైనా చర్యలు తీసుకుంటుంది. ఖరాన్ కూడా చైనా తనదైన సంస్కరణలు చేసింది. అయితే ఓఐసీ ఎప్పుడైనా చైనా మీద స్టేట్మెంట్ ఇచ్చిందా? అసలు వాళ్ళు చైనాను గట్టిగా ఎందుకు విమర్శించారు? భారత్ పైన ఒత్తిడి. ఇక మనం భారత్ విషయం చూసుకుంటే జమ్మూ కాశ్మీర్ ఎలక్షన్ల విషయంలో ఓఐసీ భారత్పై కఠినంగా విమర్శలు చేసింది. కాశ్మీరీ ప్రజలకు స్వతంత్ర నిర్ణయం తీసుకునే హక్కు ఉందని, భారత్ ఆ హక్కును హరిస్తున్నదని వారు అంటున్నారు. కాశ్మీర్ సమస్యను ఇక ఐక్యరాజ్య సమితి రిజల్యూషన్ ప్రకారం పరిష్కరించాలని ఓఐసీ వాదిస్తుంది. మోదీ సర్కార్ మీద కూడా తేల్చకుండా ఓఐసీ దాడులు చేసింది. పాకిస్తాన్ నుంచి ఓఐసీ ప్రెజర్. ఇక్కడ మరో ఆసక్తికరమైన విషయం ఏమిటంటే పాకిస్తాన్ ఎప్పుడూ ఈ సంఘాన్ని ఉపయోగించుకొని భారత్ మీద ఒత్తిడి పెంచాలని చూస్తుంది. బాబ్రీ మస్జిద్ వ్యవహారంలో కూడా ఓఐసీ అంతర్జాతీయ స్థాయిలో ముస్లిం దేశాలను ప్రోత్సహించి భారత్పై విమర్శలు చేయించింది. రామమందిర నిర్మాణం అయినప్పుడు కూడా తీవ్రంగా అభ్యంతరం వ్యక్తం చేసింది. భారత్ అభివృద్ధిపైన ఓఐసీ ధోరణి. ఇది కేవలం భారత్ యొక్క అభివృద్ధిని చూసి ఓ అసూయగా భావించవచ్చు. భారత్ ఒకవేళ తన ఆర్థిక స్థితిని పన్నెండు నుండి పదిహేను ట్రిలియన్ డాలర్లకు పెంచుకుంటే ఈ ఓఐసీ సంస్థ భారత్ను ధైర్యంగా టార్గెట్ చేయాలంటే భయపడే పరిస్థితి ఉంటుంది. కేవలం ఆర్థికంగా బలంగా ఉన్నప్పుడే మనం ఇలాంటి ఒత్తిడులకు స్పందించగలం. ఇది చూసిన తర్వాత మీకు ఏమనిపించింది? భారత్పై ఓఐసీ చేసే విమర్శలు గౌరవించదగ్గవా లేదా? మీరు ఏమైనా అభిప్రాయాలు ఉంటే కామెంట్లలో చెప్పండి. మనం అందరం కలిసి భారత్ అభివృద్ధి కోసం నిలబడదాం. ఈ వీడియోను మీ స్నేహితులతో షేర్ చేయండి మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.